కాళేశ్వరం ప్రాజెక్టులోని కన్నెపల్లి పంపులను వెంటనే ఆన్ చేసి తెలంగాణ రైతాంగానికి సాగునీరు అందించాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యేలు మనోహర్ రెడ్డి, కోరుకంటి చందర్, పుట్ట మధుకర్లతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న రైతు వ్యతిరేక విధానాలను ఎండగట్టారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ కేసీఆర్ అధికారంలో ఉన్న రోజుల్లో పంటలు సమృద్ధిగా పండి రైతుల మొహాల్లో ఆనందం వెల్లివిరిసిందన్నారు.
రైతులను కానీ ఇతర వర్గాలను కానీ కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి ఈ రాష్ట్రంలో ఎటు చూసినా ఇలా కరువు తాండవిస్తున్నటువంటి పరిస్థితి. దానికి తోడు ప్రస్తుతం ఉన్నటువంటి ఒకవైపేమో కాళేశ్వరం ప్రాజెక్టు పైన కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యతోటి నీళ్లు లిఫ్ట్ చేయకుండా, రిజర్వాయర్లు చెరువులు నింపకుండా మరి కావాలనే ఒక కక్షపూరిత వాతావరణాన్ని కొనసాగిస్తూనే మరి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి చూసినట్టయితే ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి ఆయకట్టు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పంటల యొక్క పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. అసలు ఈ ప్రభుత్వము ఏం ఆలోచన చేస్తుందో కూడా అర్థమైతలేదు. ఒకవైపు ఏమో వర్షాలు రావడం లేదు, రైతులేమో నార్లు పోసుకున్నారు, కొన్ని నార్లు ఎండిపోయినాయి, తర్వాత ఇప్పటికీ నార్లను బతికించుకొని వాళ్ళు నాట్లు వేసుకున్నారు. ఇలా ఖచ్చితంగా నీళ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా బోర్లు బావులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొద్దిగా ధైర్యంగా ఉన్నారు, వెనుకసిరి వచ్చే నీళ్లతోటన్నా పంట కాపాడుకుందామనే ఉద్దేశంతో. కానీ ఇటు వర్షాలు రావట్లేదు, ఉన్న ప్రభుత్వమేమో ఒకవైపు గోదావరిలో నీళ్లు ఉండి ప్రాజెక్టు దగ్గర, కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర 1,40,000 పైచిలుకు క్యూసెక్కుల నీళ్లు ప్రవాహం పోతున్నప్పటికి కూడా వాటిని పంపు చేసి మరి యావత్ రాష్ట్రానికి నీళ్ళిద్దామనేటువంటి ఆలోచన మాత్రం చేస్తలేదు. ఇది కావాలనే కక్షపూరితంగానే చేస్తున్నదనేది అలా రైతాంగానికి అందరికీ కూడా అర్థమైపోయింది. మరి ఎట్లా పంటలు రక్షిస్తారో అర్థమవుతలేదు. ఈరోజు గవర్నమెంటు గత అంటే ఈ పంటకు సంబంధించినటువంటి విషయంలో 6 లక్షల ఎకరాలకు మేము నీళ్ళు ఇస్తామని ప్రకటించారు.
6 లక్షలు కాదు కదా, ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి ఆయకట్టుదారులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా ఎట్లో గట్ల వర్షాకాలమే కదా, మేము ఎట్లో అట్లా పంటలు కాపాడుకుంటాం చూస్తామనే ఉద్దేశంతో మరి అందరూ కూడా పంటలు వేసుకున్నారు. ఇలా ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్క చూసినట్టయితే మనకు ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది. 6 లక్షలకేమో మీరు హామీ ఇచ్చిండ్రు. ఈరోజు ప్రాజెక్టులో ఉన్నటువంటి పరిస్థితి 55 టీఎంసీలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇది కూడా ఎస్ఆర్ఎస్పి కావచ్చు, కడెం కావచ్చు, లేదంటే ఎల్లంపల్లి ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నిటి కలుపుకుంటే మీకు ఉన్నదంతా కూడా 55 టీఎంసీల నీళ్లు మాత్రమే ఉన్నాయి. ఈ 55 టీఎంసీల నీళ్లలో మీరు దీన్ని ఎట్లా నిర్వహణ చేస్తారనేటువంటి అవగాహన కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఈరోజు ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 1 కింద చూసినట్టయితే 9,65,000 ఎకరాల ఆయకట్టు ఉన్నది. మీరు ప్రకటించిందేమో 6 లక్షలకు, ఆయకట్టున్నదేమో 9,65,000 ఎకరాలు. మరి తీరా ఇప్పుడున్నటువంటి